నాకు ఆశ్చర్యం ఏంటంటే కొన్ని వందలు తీస్తున్నారు, అవి ఏమవుతున్నాయి అర్థం కాదు. ఎక్కడికి పంపిస్తున్నారు? నమస్కారం తల్లి.
రుధిరం ఎదురే లేదిక తనదే విజయం. ఆగదు ఆగదు ఆయన పయనం, అతడే ఆంధ్రకు వెలుగుల ఉదయం. పాలకులకు పాలకుడు, ప్రతిపక్షానికి తను యముడు, చంద్రన్నే ఆంధ్రకు నాయకుడు. ఎగసే ఎగసే ఎదలో రుధిరం, ఎదురే లేదిక తనదే విజయం.
బాగానే జరుగుతుందా?
ఇది ప్రజల తిరుగుబాటు.
రాజకీయంగా పెంచి నువ్వు నిన్ను పెద్ద వందల కోట్లకు అధిపతి అయ్యేదానికి కారణం ఎవరు? తాళ్లపూడి ప్రజలు. జస్ట్ 100 కోట్లు ఇచ్చి నీకు భగవంతుడు క్షమిస్తాడు. నువ్వు చేసిన నేరాలు ఘోరాలు, భారీ దోపిడీ, భారీ దోపిడీ క్షమిస్తాడు. నేను కూడా పోనీలే అతను పెద్ద మనిషి మంచోడు, 100 కోట్లు ఇచ్చేసేసాడు అని చెప్పి నేను కూడా నిన్ను పొగడతా. బట్ మీరు చేసిన పాపాలు, మీ నాయకుడు నువ్వు చేసిన పాపాలు అనుభవించక తప్పదు. నేను అబద్ధం చెప్పను, చెప్పితే నిజమే చెప్తా. టోల్గేట్ కలెక్షన్ ఎంత, లారీ బాడుగులో 5% ఎంత, ప్లస్ చిన్న కంటైనర్ అయితే 20 అడుగుల కంటైనర్కి ఎంత, 40 అడుగుల కంటైనర్కి ఎంత. ఆఖరాన ఆల్ పార్టీ మేము వచ్చిన రోజు కదా, పోర్టుకు వచ్చిన రోజు కదా ఎత్తేసారా గుట్టు చప్పుడుగా రాత్రే. అది మీ ఘనకార్యాలు. సో ఆయన సరే, ఆయన వేల కోట్లలో ఉన్నాడు. ఆయన ఇస్తే 90,000 చిల్లర ఇల్లు ఉండేవి మంత్రి గారు. ఆయన్ని నేనేమంటున్నానంటే ఆ పేద ఇళ్ళకి, ఎస్సీ ఎస్టీ బీసీల్లో కొన్ని ఇళ్ళకి, ఒక 60,000 ఇళ్ళకి ఇంటికి ఒక 10 లక్షలు, ఇంటికి ఒక 10 లక్షలు. ఏం బాధ నీకు? నువ్వు సంపాదించిన దాంట్లో మా టైంలో అడ్డంగా సంపాదించు, ఇప్పుడు సంపాదించు, అంతకుముందు కూడా చాలా నేరాలు చేసి సంపాదించి ఉండవు. నీకేం అది పెద్ద లెక్క కాదు. ఇవ్వు, నీ పేరు చెప్పుకుంటారు. అప్పుడు నేను కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి లాంటి మహానాయకుడు, ఆయన కర్ణుడు, దానకర్ణుడు అని చెప్తా. చెయ్యి, ఒక 60,000 ఇళ్ళకి హెల్ప్ చెయ్యి, ఏం కాదు. వేలు వేల కోట్లు సంపాదించేసి ఉండవు, సాయం చేయమని చెప్తుండా. ఒక్కటైతే చెప్తుండా, మీరు చేసిన పాపాలు మీరు చెల్లించుకోవాలా. ఆ భగవంతుడు పైన ఉండాడు, మిమ్మల్ని వదిలిపెట్టడు. ఆ కృష్ణపట్నం కంటైనర్ పోర్టు తిరిగి తేవాలా, లేకపోతే వదిలే ప్రసక్తిలే. మా ప్రభుత్వం వస్తుంది, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వస్తుంది. మీరు ఆల్రెడీ కేసుల్లో ఉండవు, నేను వెనక్కి పోను. మొన్నంటే ఆ కుక్క కోర్టు ఫైల్లో మేనేజ్ చేసుకున్నావు. ఏం మేం పెట్టిన కేసులోంచి తప్పించుకోలేవు, దాంట్లో నీకు శిక్ష తప్పదు. 5 మంది చచ్చిపోయినా, 7 మంది మర్రిపల్లి, మొన్న చెప్తుంటే మర్రిపల్లిలో 2 చచ్చిపోయినారు ఆ కల్తీ మందు దాగి. పిడతపల్లిలో 5 మంది చనిపోయినారు. 7 మంది ప్రాణాలు బలిపెట్టావు నువ్వు, బలి తీసుకున్నావు నీ కల్తీ మద్యం, నీ ఓటు కోసం 10 రూపాయల మందు గోవా కల్తీ మద్యంతో. ఎన్నిటికీ నీకు భగవంతుడు నిన్ను శిక్ష వేస్తాడు, అనుభవించక తప్పదు.
ప్యాకేజీ
ఈ ప్యాకేజీ, నాన్ ఫిషర్మెన్ ప్యాకేజ్ మేము 43,000 రూపాయలు ఇంటికి తెప్పిస్తే ఆయన మండలం అంతా పంచుతానని చెప్పి దాన్ని నేను తెచ్చిన జీవోలో కట్ చేసి 25,000 లెక్కన పంచాడు. దాంట్లో ఇప్పుడు తాళ్లపూడి పంచాయతీలో 20 మంది, అక్కడ పొట్టెంపాడులో 70 మంది, ఇటు తెలుగుదేశం వాళ్ళని చెప్పి ఎగ్గొట్టావు, 1000 మందికి ఎగ్గొట్టావు. నేనేం చెప్తున్నానంటే 1000 మందికి 43,000 లెక్కన మిగతా వాళ్ళందరికీ నువ్వు కోతేసిన 18,000 రూపాయలు అందరికీ ఇప్పిస్తా. ప్రతి ఇంటికి 18,000 ముత్తుకూరు మండలంలో ఇప్పించి తీరు.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానము, దర్గామిట్ట, nellore. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి పుష్పయాగం మార్చి 6వ తేదీ బుధవారం నాడు శ్రీ అమ్మవారి జన్మదినం సందర్భంగా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి విశేషమైన అనేక రకములైన పుష్పములతో బుధవారం సాయంత్రం 6 గంటలకు శ్రీ రాజరాజేశ్వరి సేవా సమితి ఆధ్వర్యంలో అమ్మవారికి పుష్పయాగం అత్యంత వైభవంగా నిర్వహించబడును. కావున భక్తులందరూ విచ్చేసి శ్రీ అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపకు పాత్రులు అవ్వగలరని కోరుతున్నాము. ఇట్లు సన్నపురెడ్డి పెంచల్ రెడ్డి పద్మావతి. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి పుష్పయాగ శాశ్వత ఉభయకర్త.